అందరికీ నమస్కారం. Welcome to our Madan TV news channel. రాష్ట్ర మంత్రి బిసి జనార్దన్ రెడ్డి అటు ఆర్అండ్బి మంత్రిగా తన శాఖాపరంగా రాష్ట్ర స్థాయిలో తన బాధ్యతల నిర్వహణతో పాటు ఇటు బనగానపల్లి నియోజకవర్గంపై కూడా పూర్తి స్థాయిలో ప్రాధాన్యమిస్తూ ముందుకెళ్తున్నారు. కాగా బనగానపల్లికి వచ్చినప్పుడు ఆయన కేవలం నియోజకవర్గం వరకే సమయాన్ని కేటాయింపు కాకుండా స్థానిక మంత్రి గారి క్యాంపు కార్యాలయంలో వస్తున్నట్టుగా ముందుగానే క్యాంపు కార్యాలయం నుండి సమాచారాన్ని మీడియా ద్వారా రావడం, కేవలం నియోజకవర్గం ప్రజలే కాకుండా నియోజకవర్గంలోని బనగానపల్లి, కోవెలకుంట్ల, సంజామల, అవుకు, కొలిమిగుండ్ల మండలాలే కాకుండా నంద్యాల జిల్లాలోని ప్రజలు కూడా భారీ ఎత్తున బనగానపల్లి క్యాంపు కార్యాలయంలో బిసి జనార్దన రెడ్డి గారు ఉన్నప్పుడు ప్రజలు పెద్ద ఎత్తున వెల్లువెత్తినట్టుగా రావడం, తమ సమస్యలను ఆయన దృష్టికి తీసుకురావడం, ఆయన కూడా అక్కడికక్కడే వాటిని సంబంధిత అధికారుల దృష్టికి తీసుకువచ్చి ఆ సమస్యలు త్వరితగతిన పరిష్కారం అయ్యేలా ప్రాధాన్యతనివ్వడం కూడా తెలుస్తున్న విషయమే. కాగా ఈ నేపథ్యంలోనే ఆయన ఆకస్మిక తనిఖీలకు కూడా ప్రాధాన్యం ఇస్తున్నారు. ఇటీవలే బనగానపల్లి పట్టణంలోని 100 పడకల ప్రభుత్వ ఆసుపత్రిని కూడా ఆకస్మికంగా తనిఖీ నిర్వహించడం, అక్కడి రోగులను ఆసుపత్రిలో అందుతున్న సేవలు, ఇంకా ఏమైనా అసౌకర్యాలు ఉన్నాయా అన్న విషయాన్ని కనుక్కుని వారు పేర్కొన్న సమస్యలను సంబంధిత అధికారుల దృష్టికి పరిష్కారానికై తీసుకురావడం జరిగింది. అలాగే తాజాగా బనగానపల్లి పట్టణంలో కూడా ఆకస్మిక తనిఖీ నిర్వహించి కొత్త బస్టాండ్ ప్రాంతంలో ఆకస్మిక తనిఖీ నిర్వహించి అక్కడ పారిశుద్ధ్యానికి సంబంధించి తీవ్రంగా అసౌకర్యంగా ఉండడంతో అధికారులపై ఆగ్రహం కూడా వ్యక్తం చేయడం, వెంటనే సంబంధిత అధికారులు ఆ మేరకు అవసరమైన చర్యలు కూడా చేపట్టడం జరిగింది. అలాగే ఇంకా పట్టణంలో ప్లాస్టిక్ రహిత, మొన్న ఇటీవలి సంక్రాంతి నుండి ప్లాస్టిక్ నిషేధం కొనసాగుతున్న విషయం తెలిసిందే. ఆ నేపథ్యంలో కూడా ఇంకా మురుగు కాలువలో ప్లాస్టిక్ పేరుకుపోవడం ఏమిటి, మురికి కాలువల అపరిశుభ్రత గురించి అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేసిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలోనే బిసి జనార్దన్ రెడ్డి బనగానపల్లెకు వచ్చినప్పుడు ఈ ఆకస్మిక తనిఖీల నేపథ్యంలో అధికారులు కూడా అలర్ట్గా ఉంటున్నారు.
ఏదేమైనా రాష్ట్ర మంత్రిగా బిసి జనార్దన్ రెడ్డి మూడు అంశాలకు, ముఖ్యంగా రాష్ట్ర స్థాయిలో తమ పదవి బాధ్యతల నిర్వహణ, నియోజకవర్గం అలాగే నంద్యాల జిల్లాపై కూడా పూర్తి స్థాయిలో ప్రజా సమస్యల పరిష్కారం, ఇక ఇటీవలే తాజాగా ఆకస్మిక తనిఖీలు, ఈ నేపథ్యంలో ఓ రకంగా తమ బాధ్యతలు ఓ శాసనసభ్యునిగా, ఓ రాష్ట్ర మంత్రిగా క్రియాశీలకంగా క్షేత్రస్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు నిరంతరం పూర్తిస్థాయి ప్రాధాన్యతతో ముందుకెళ్తున్నారని చెప్పుకోవచ్చు.